బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను ఓడించిన మార్పు రాలేదని అన్నారు cm revanth reddy. వేములవాడలో కాంగ్రెస్ ప్రజా విజయోత్సవ సభ జరిగింది. ఈ సభలో cm revanth reddy మాట్లాడారు. కేసీఆర్ ను చిత్తుగా ఓడించినా మార్పు రాలేదు. బీఆర్ఎస్ నేతలకు మైండ్ దొబ్బిందని, పదేళ్లలో రుణమాఫీ చేసుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు. ఇక కేసీఆర్ ని అసెంబ్లీకి రావాలని, రుణమాఫీ లెక్కలు మేము చెప్తాం, రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పుల ఊబిలో కేసీఆర్ నెట్టారని ఆరోపించారు. కేసీఆర్ గడియలను కూల్చివేసేందుకే పాదయాత్ర చేశారన్నారు. పదేళ్లలో కేసీఆర్ చేయలేని పనులన్నీ చేసి చూపించామన్నారు. ఇక మిడ్మానేర్ నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలన్నారు. ఇక పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాజన్న దేవాలయాన్ని ఎందుకు పట్టించుకోలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే దాన్ని నిలబెట్టేందుకు ఎంత దూరమైనా వెళ్తుందని, telangana లో ప్రాజెక్టులను కట్టింది కాంగ్రెసే, ఇప్పుడున్న ప్రాజెక్టులను పూర్తి చేసేది కాంగ్రెసే, బీఆర్ఎస్ బీజేపీ నేతలు పనిచేసి ఉంటే ప్రాజెక్టులు ఎందుకు మిగిలిపోయాయని అన్నారు. ఇక కరీంనగర్ జిల్లా ఉద్యమాలకు నాయకత్వం వహించింది ఇదే కరీంనగర్ గడ్డపై telangana ప్రజల ఆకాంక్ష నెరవేరుతుందని సోనియా గాంధీ ఆనాడు మాట ఇచ్చారు. కేటీఆర్, హరీష్ రావు భాషను కేసీఆర్ సమర్థిస్తున్నారా, పరిశ్రమలు పెట్టద్దా కేసీఆర్ అని విమర్శించారు. ఇక కాళేశ్వరం కింద భూములు బీఆర్ఎస్ ప్రభుత్వం సేకరించలేదా అన్నారు. అభివృద్ధి జరగాలంటే భూసేకరణ జరగాల్సిందే, భూమి కోల్పోయిన రైతులకు మేలు జరిగేలా ప్రభుత్వం ఆలోచిస్తుందని అన్నారు. మా ప్రాంత నిరుద్యోగులకి ఉద్యోగాలు రావాలని ఫార్మా విలేజ్ తెస్తే అధికారులపై దాడులు చేశారని ధ్వజమెత్తారు cm revanth reddy.